Good morning. Morning అయితే సెవెన్కి నిద్ర లేచాము. బ్రష్ అది అయ్యేసరికి సెవెన్ థర్టీ అయ్యింది. ఇక్కడ చూసారు కదా, ఇప్పుడైతే స్కూల్ లేదు పిల్లలకి, అందువల్ల ఏంటంటే కొంచెం బద్ధకం. స్కూల్ లేనప్పుడు అసలు ఎవరు లేపరు, మన ఇష్టం ఎంతకు లేచినా మన పని బట్టి. స్కూల్ ఉంటే మాత్రం టైంకి నిద్ర లేచి వంట అది చెయ్యాలి కదా. ఈ పాటికి వంట కూడా అయిపోయేది సెవెన్ థర్టీకి. ముందైతే వాటర్ కొంచెం పొట్టలో వెయ్యాలి. ఆ తర్వాత ఈరోజు మిషన్ కూడా తీయను, అందుకని వ్లాగ్ చాలామంది డైలీ రొటీన్స్ ఏం చెయ్యట్లేదని అడుగుతున్నారు. ఈ మధ్య నేను మిషన్ తీసేటప్పుడైతే నేను నా రొటీన్ మొత్తం అదే ఉంటుంది. మీకు నేను ఇంకేం చూపిస్తాను. ముందైతే ఒక గ్లాస్ నీళ్ళు అయితే తప్పకుండా తాగుతాను. బ్రష్ చేసాను, సెవెన్కి లేచాను కదా. లేచిన వెంటనే నేను మొబైల్ ఓపెన్ చేయడం అలాంటిది ఏమి ఉండదు. ముందైతే ఒక వాటర్ తీసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ప్రశాంతంగా కూర్చోవాలి ఎప్పుడైనా సరే. కూర్చున్న తర్వాతే స్టార్ట్ చేస్తాను. బ్రష్ చేస్తాను ఈరోజు. వేడి నీళ్ళు కొంచెం పెడతాను. గిన్నెలన్నీ రాత్రి క్లీన్ చేసి పెట్టేస్తాను ఎప్పుడైనా సరే. ఉదయానికి అవి ఉన్నాయనుకోండి ప్రశాంతంగా నిద్ర పట్టదు. ఊరి నుండి వచ్చాం కదా, వాటర్ చేంజ్ అవ్వడం అనుకుంటా, గొంతులు సరిగ్గా లేదు అందరికీ, కొంచెం దగ్గు దగ్గుగా ఉంది. అందుకని కొంచెం నీళ్ళు పెట్టామనుకోండి గ్యాస్ మీద, అల్లం వాటర్ కొంచెం పెడదామని. చాలామంది అడుగుతున్నారు మీ డైలీ రొటీన్ వ్లాగ్స్ ఏమి ఈ మధ్యన చెయ్యట్లేదు అని. ఏం లేదు, నా రొటీన్ మొత్తం టైలరింగ్ రూమ్లోనే ఉంటుంది మ్యాక్సిమం ఎక్కువ, అందుకని చేయట్లేదు. ఈరోజు ఏంటంటే స్టిచ్చింగ్ అట్టా పెట్టుకోలేదు, పిల్లలకి స్కూల్ ఉంది, పేరెంట్స్ మీటింగ్ ఉంది ఈరోజు, స్కూల్ లేదు కానీ వెళ్ళాలి. అండ్ ఏంటో ఇలా ఈ హ్యాండ్ నిన్నటి నుంచి ఒకటే పెయిన్ అనమాట. ఇంకా కటింగ్ చేసేంత ఇది లేదు, చెయ్యి పెయిన్ వస్తుంది. ఈరోజు ఈరోజు రేపు ఆపేద్దాం. సిజర్ కూడా అంత జారు లేదు, దానివల్ల ఏమో చెయ్యి పెయిన్ వస్తుంది. ఈరోజు స్టిచ్చింగ్ ఆపేద్దాము అనేసి అందుకే వ్లాగ్ స్టార్ట్ చేశాను. సెలవు రోజు అయితే మా రొటీన్ మొత్తం మారిపోతుంది టైమింగ్ అంతా. లేకపోతే స్కూల్ ఉంటే ఈ టైం కల్లా మా వంట అంతా అయిపోతుంది, పిల్లలు స్కూల్కి కూడా సెవెన్ థర్టీ కల్లా వెళ్ళిపోతారు. బట్ ఇప్పుడు లేచారనమాట పిల్లలు స్కూల్ లేకపోవడం వల్ల. ఇక్కడైతే అల్లం వాటర్ పెట్టాను, చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా, గ్యాస్ మీద అల్లం వాటర్ పెట్టాను. పిల్లలకు కూడా గొంతులు సరిగ్గా లేవు అందుకని.
ఇక్కడ అల్లం వాటర్ మరుగుతుంది కదా, ఆ వాటర్ మరిగేలోపు ఈ గిన్నెలన్నీ సర్దేసుకున్నాం అనుకుంటాం, పని అయిపోతుంది.
వీడియోలో మాట్లాడేద్దాం అనుకున్నాను, బట్ ఈ సౌండ్స్ అన్నీ మీరు విన్నారనుకోండి మీకు తలనొప్పి గ్యారెంటీ వస్తుంది. అందుకని ఈ వాల్యూమ్ కట్ చేసేసాను. చాలామంది లైవ్లో అడుగుతున్నారు, ఎందుకక్క మీరు డైలీ రొటీన్ పెట్టట్లేదు వ్లాగ్స్ అనేసి. ఈ మధ్యన దసరా ఫెస్టివల్ అయ్యింది కదా, కొంచెం టైలరింగ్లో స్టిచ్చింగ్ ఖాళీ లేదు, అందువల్ల నేను వ్లాగ్స్ చేసుకుంటూ ఉంటే అవ్వదు కదా, అందుకని ఈ మధ్య అసలు ఒక వ్లాగ్ కూడా నేను పెట్టలేదు. ఇప్పుడు ఏంటంటే కొంచెం హ్యాండ్ పెయిన్గా ఉంది, పిల్లలు కూడా సాటర్డే సండే టూ డేస్ కూడా హాలిడే కాబట్టి వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది. అండ్ ఆ తర్వాత ఏంటంటే పేరెంట్స్ మీటింగ్ కూడా ఉంది కదా, అప్పటికి వంట టిఫిన్ అన్నీ చేసేస్తే పేరెంట్స్ మీటింగ్ వెళ్ళాలి, అందుకని చెప్పి ఈరోజు స్టిచ్చింగ్ గట్టా పెట్టుకోలేదు, అందుకనే వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ మినపప్పు చూసారు కదా, పొట్టు మినపప్పు, ఇది నైటే నానబెట్టేశాను. ఇంట్లో రుబ్బులేం లేవు, ఊరి నుంచి వచ్చిన దగ్గర నుంచి వన్ టైం అనుకుంటాను ఇడ్లీ రుబ్బు వేసాను, అది టూ డేసే వచ్చింది. ఆ తర్వాత ఇంకా రుబ్బులు వేయలేదు, టైం సరిపోలేదు. ఈ పొట్టు మినపప్పుకి ఏంటంటే కొంచెం టైం పడుతుంది కదా కడగడానికి, అందుకని వేయలేదు. ఈరోజు ఎలాగూ లేదు కదా, లేట్ అయినా పర్వాలేదు టిఫిన్కి అనేసి, స్కూల్ లేదు కాబట్టి నైటే మినపప్పు నానబెట్టేశాను. ఇది ఇప్పుడు కొంచెం మినప వడలాగా వేద్దాము. పిల్లలు ఏంటంటే స్కూల్ ఉండేటప్పుడు అంత పాపం తృప్తిగా తినలేరు, స్పీడ్ స్పీడ్గా తినేస్తారు. అప్పుడు ఈ వడలు గట్ర వేసేంత టైం కూడా ఉండదు, పాపం సెవెన్ థర్టీ కల్లా టైం అయిపోతుంది కాబట్టి ఇలాంటి హాలిడేస్ అప్పుడు వాళ్ళకి నచ్చిన టిఫిన్ చేయడానికి ట్రై చేస్తాను. పిల్లల్ని నిన్న అడిగాను ఏం కావాలి టిఫిన్లో కంటే మాకు వడలు కావాలి అన్నారు. అందుకని ఇక్కడ మినపప్పు కడుగుతున్నాను, కొంచెం టైం పడుతుంది. మినప పొట్టు మినపప్పుకి ఏంటంటే ముందుగానే నానబెట్టాలి. నార్మల్ మినుగులు మినపగుళ్ళు ఉంటాయి కదా, వాటిలా కాకుండా నైటే నానబెడితేనే అవుతుంది. కొంచెం ఎక్కువ టైం ఫోర్ ఫైవ్ అవర్స్ నానితే తొందరగా తక్కువ ఊడి వచ్చేస్తుంది. మేము ఎక్కువ ఈ పొట్టు మినపప్పే యూస్ చేస్తాము టిఫిన్స్కి, ఎందుకంటే మాకు ఊరి నుంచి ఎవరు వచ్చినా సరే, మా అమ్మ కానీ మా అక్క కానీ మా అత్త వాళ్ళు ఎవరు వచ్చినా సరే ఈ పొట్టు మినపప్పు తెస్తారు. సంవత్సరం అంతా కూడా నార్మల్ మినపగుళ్ళు అనేవి మేము యూజ్ చేయము. కాకపోతే ఇంకొంచెం ఈ కడగడానికి టైం టేకింగ్ కానీ హెల్త్ పరంగా చూస్తే చాలా మంచిది. అండ్ నార్మల్ మినపగుళ్ళు కన్నా కొన్ని మినపగుళ్ళు కన్నా ఇలా పొట్టు మినపప్పు ఏంటంటే ఉరుము కూడా ఎక్కువ అవుతుంది. ఇలా వడలు గట్ర చేసుకోవడానికి చాలా బాగుంటుంది. కానీ నేను ఎప్పుడో నేను ఎక్కువ ఆయిల్ ఫుడ్ అనేది చేయను, నాకు కూడా ఇష్టం ఉండదు. కానీ ఎప్పుడో వాళ్ళు బాగా రిక్వెస్ట్ చేస్తానో లేకపోతే పండగల టైం అప్పుడు చేస్తాను వాళ్ళకి నచ్చినవి డీప్ ఫ్రై ఫుడ్స్ మాత్రం. ఇలా నార్మల్ డేస్ అప్పుడు ఆయిల్ ఫుడ్ అస్సలు ఇంపార్టెన్స్ ఇవ్వను నేను. టైం కూడా ఉండదులేండి, పిల్లలు స్కూల్కి సెవెన్ థర్టీ కల్లా వెళ్ళిపోవాలి కాబట్టి అంత డీప్ ఫ్రై ఫుడ్ ప్రిపేర్ చేసేంత టైం ఉండదు. ఇక్కడ నేను కడిగాను కదా, టైం అయిపోతుంది, అల్లం వాటర్ నువ్వు వడపోసేసే అని మా పాప ఏమో లాస్ట్లో కొంచెం హెల్ప్ చేసింది. తను బాగా క్లీన్ చేస్తుంది పొట్టు మినపప్పు.
ఆ తర్వాత నేను అల్లం వాటర్ అనేది నలుగురికి కూడా ఇక్కడ వేస్తున్నాను. మ్యాక్సిమం చాలామంది అడుగుతారు టీ కాఫీలు మీరు తాగరా అని. నేను ఒక సిక్స్ ఇయర్స్ అనుకుంటా, సిక్స్ ఇయర్స్ బ్యాక్ వరకు టీ తాగేదాన్ని. మా ఊర్లో ఉండేటప్పుడే తాగేదాన్ని. చిన్నప్పటి నుంచి అయితే అలవాటు లేదు. బట్ ఇప్పుడు ఏం చేస్తానంటే ఖాళీ లేకపోతే టైం అయిపోయింది, లేటుగా నిద్ర లేచానంటే మాత్రం వేడి నీళ్ళు మాత్రం తాగుతాను. లేదు లెమన్ హనీ వాటర్ తాగేదాన్ని కొన్నాళ్ళు, మళ్ళీ ఆపేసాను. ఈ మధ్యన ఏంటంటే చాలా వర్షాలు పడుతున్నాయి కదా, జలుబు దగ్గులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఏదైనా అల్లం వాటర్ కానీ ధనియా వాటర్ కానీ ఏదో ఒక వాటర్ ఇలా మరబెట్టి తాగడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను నేను ఈ వర్షాకాలం చలికాలంలో. పిల్లలకు కూడా కొంచెం దగ్గుల్లా ఉన్నాయి కానీ వాళ్ళకు కూడా ఇచ్చాను. మా చిన్నోడే కొంచెం ఇబ్బంది పెడతాడు కానీ అందరూ బాగానే తాగేస్తారు. ఇక్కడ మా దగ్గర ఏంటంటే వర్షాలు విపరీతంగా పడుతున్నాయి. ఇలా ఏదో ఒకటి తాగామంటే కొంచెం జలుబులు దగ్గులు రాకుండా ఉంటాయి అనేసి ఏదో ఒకటి మార్నింగ్ లేవగానే నేను వేడిగా ఏదో ఒకటి తీసుకుంటాను. నార్మల్ టైం అప్పుడు ఏంటంటే పిల్లలు స్కూల్కి వెళ్ళే టైం అప్పుడు ఎంత ఓపికగా కూర్చొని ప్రశాంతంగా తాగేంత టైం ఉండదు. బట్ ఇలా సెలవులప్పుడైనా ప్రశాంతంగా నిద్రలేస్తాము, ప్రశాంతంగా ఇలా హెల్త్ గురించి అయితే కొంచెం కేర్ ఎక్కువ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అండ్ మా హస్బెండ్ కూడా ఉదయాన్నే తొందరగా లేపేసి అలా ఇబ్బంది పెట్టరు, పాపం సెలవులు అప్పుడే కదా అనేసి అస్సలు నిద్ర లేపరు. నాకు ఎప్పుడు నచ్చితే అప్పుడు లేవచ్చు. బట్ కొంచెం టైం చూసుకొని నాకు వర్క్ ఒకవేళ టైలరింగ్ వర్క్ గట్రా ఎక్కువ ఉంటేనే తొందరగా లేస్తానేమో కానీ పిల్లలకి హాలిడే అయినప్పుడు మాత్రం నన్ను ఎవరు తొందరగా లేవాలి అని ఇబ్బంది పెట్టరు. నార్మల్ టైం ఇప్పుడు ఏ పూజలకు ఫోర్కి త్రీకి అలారం పెట్టుకున్నా కూడా మా ఆయన ఒప్పుకోరు, ఎందుకు ఇంత తొందరగా లేవడం, తర్వాత లేదులే అని అంటారు. కానీ తొందరగా లేచి ఆరోగ్యం పాడు చేసుకోవద్దని మాత్రం అంటారు ఈ విషయంలో మాత్రం. ఇక్కడ ఏంటి డిస్కషన్ అవుతుందంటే గారెలు వేస్తానని చెప్పాను కదా, పిల్లలకి గారెలోకి చట్నీ ఏం కావాలంటే ఒక అబ్బాయి ఏమో టమాటా చట్నీ కావాలంట పెద్దోడికి, చిన్నోడికేమో పల్లీ చట్నీ కావాలంట. స్కూల్ ఉన్నటప్పుడు మాత్రం పాపం వాళ్ళ ఆప్షన్ ఏం తీసుకోను, నేనేం చేస్తే అదే తినేస్తారు. బట్ సెలవులప్పుడైనా పాపం వాళ్ళు అడిగి వాళ్ళు ఇష్టమైంది ఏదైనా వండి పెడదామని అడుగుతున్నా ఫస్ట్ టైము. పెద్దోడేమో టమాటా చట్నీ అంటే చాలా ఇష్టం పెద్దోడికి, చిన్నోడేమో పల్లీ చట్నీ చేయమన్నాడు. సరేలే అనేసి ఈరోజు టైం ఉంది కదా, ఇంకా టైలరింగ్ పని ఏం లేదు కదా, పిల్లలకు నచ్చింది వండి పెడదామని ఫిక్స్ అయ్యాను కాబట్టి రెండు చట్నీలు కూడా చేద్దాము అనేసి ఇక్కడ అవే మాటలు డిస్కషన్ అవుతుంది. మాకేంటంటే ఇక్కడ రోడ్ పాయింట్ కదా, చాలా సౌండ్స్ ఎక్కువ సౌండ్ పొల్యూషన్ అనేది ఉంటుంది బ్యాక్గ్రౌండ్లో. అందుకని ఈ వీడియోలో ముందే ఫిక్స్ అయ్యాను నేను, డైరెక్ట్గా మాట్లాడడం అలవాటు చేసుకుందాము, నాకు కూడా కొంచెం ఎడిటింగ్కి అంత టైం పట్టదు కదా అనేసి అనుకున్నాను కానీ బట్ అవ్వలేదు, సౌండ్ ఎక్కువ ఉందని వాల్యూమ్ కట్ చేసేసాను. ఆ తర్వాత ఏంటంటే ఇంకా చట్నీ కోసం ఫ్రిడ్జ్లో టమాటాస్ అవి తీస్తున్నాను. ఊరి నుండి వచ్చిన దగ్గర నుంచి మార్కెట్కి వెళ్ళలేదు, ఊరి నుంచి తెచ్చుకున్న కొంచెం చిక్కుడుకాయలు బీరకాయలు ఉంటే వాటితోనే ఈ వీక్ అంతా అడ్జస్ట్ అయిపోయాము.
కాకపోతే టమాటాలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, కొత్తిమీర ఉంటే చాలు, వాటి మీదకి కొంచెం అడ్జస్ట్ అయిపోయాము. నేనేమనుకున్నానంటే ఊరు వెళ్ళాను కదా, ఊరు వెళ్ళినప్పుడు ఏంటంటే అక్కడ కొంచెం కూరగాయలు, మా ఊర్లో కూరగాయలు పండిస్తాము, మేము కూడా పండిస్తాము. ఆ హార్వెస్టింగ్ అది మీకు చూపిద్దాము, మా పొలాలు అవి చూపిద్దాము అని ప్లాన్ వేసుకున్నాను. కానీ వెళ్ళిందే త్రీ డేస్ పండగ, కరెక్ట్ పండగ టైం అప్పుడే వెళ్ళాను. ఇంట్లో పండగ అంటే తెలిసిందే కదా, వంటలు అవి ఇంట్లో పని అది ఉంటుంది కదా. అయినా కూడా మా వాళ్ళు కూరగాయలు హార్వెస్ట్ చేసేటప్పుడు, కూరగాయలు ఏరేటప్పుడు నేను వెళ్ళి వీడియో షూట్ చేసుకుందాము, గుర్తుగా ఉంటుంది కదా, మీకు చూపించవచ్చు అనుకున్నాను. కానీ బట్ ఏంటంటే ఫెస్టివల్ టైం అప్పుడు కొంచెం ఇంట్లో కొంచెం పని అది ఎక్కువ ఉండడం, దానికి తోడు మాకేంటంటే పొలంలో మినపసేను వేశారు. అంటే మినుములు ఇప్పుడు మినపగుళ్ళు పండించే పంట వేశారు. అవి వర్షాలకి బాగా పెద్ద పెద్దవిగా అయిపోయి ఎప్పుడూ లేదు పాములు, ఈ సంవత్సరం మాత్రం చాలా ఎక్కువ పాములు ఉన్నాయి, వెళ్ళొద్దు ఇంట్లో వాళ్ళు మా అత్తాలు గట్టా వెళ్ళొద్దు అనేసారు. అందుకని ఇంకా భయపడి, పాములు అంటే నాకు చాలా భయం, దానివల్ల ఏంటంటే వెళ్ళలేదు. ఈసారి ఎప్పుడైనా మీకు ఊరు వెళ్ళేటప్పుడు కూరగాయలు గట్టా మీకు హార్వెస్టింగ్ గట్టా చూపిస్తాను. ఈసారి నిజంగా నేను అనుకున్నాను ముందుగా అయితే ప్లానింగ్ వేసుకుని వెళ్ళాను. కానీ బట్ పాములు అనేసరికి అది కూడా మా అత్తకి పాము కరిచి ఇప్పుడు వన్ ఇయర్ బట్టి కాలుకి ఇన్ఫెక్షన్ వచ్చి ఇబ్బంది పడుతుంది, అది చూశాను కదా, ఎందుకులే నేను ఇప్పుడు ఇబ్బంది పెడుతున్నాను, మళ్ళీ ఎందుకు వెళ్ళొద్దు. అది మా ఫ్యామిలీలో ఇంకొక అబ్బాయి కూడా రీసెంట్గా ఆ పండగ టైంలోనే పాము పొడిచి హాస్పిటల్లో ఉన్నారు, అవన్నీ చూసాం కదా, వద్దు వెళ్ళొద్దు అనేసరికి ఇంకా ఆగిపోయాను. అందుకనే ఊర్లో వీడియోస్ ఏం మీకు చేయలేకపోయాను. ఇది కారణం ఈ వీక్ అంతా నేను వీడియోస్ చేయకపోవడానికి. ఆ తర్వాత ఈ వీడియోలోకి వచ్చేస్తే ఫస్ట్ అయితే కడాయి పెట్టుకొని పల్లీలు గట్ట ఫ్రై చేసుకున్నాను పల్లీ చట్నీకి. అది పక్కన పెట్టేసి సేమ్ అదే కడాయిలో పచ్చిమిర్చి టమాటాలు ఫ్రై చేసుకుంటున్నాను. అది ఫ్రై అయ్యేలోపు ఈ పల్లీ చట్నీకి వేపుకున్న పల్లీలు గట్రా చల్లారిపోయి అందులో కొంచెం కొబ్బరి ముక్కలు, జీలకర్ర అన్నీ వేసేసి మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఆ తర్వాత ఉప్పు పసుపు వేసేసి టమాటాలు మగ్గబెడుతున్నాను. టమాటాలు మగ్గేలోపు అయితే ఇక్కడ పల్లీ చట్నీకి మిక్సీ పట్టేస్తున్నాను. ఎవరైనా కొత్తగా మిక్సీ తీసుకునే వాళ్ళకి ఒక చిన్న సజెషన్ అయితే ఇస్తాను. వైట్ కలర్లో మాత్రం మిక్సీ తీసుకోవద్దు, ఎంత క్లీన్ చేసినా సరే ఆ రోజు వరకే ఉంటుంది, నెక్స్ట్ డే మళ్ళీ నార్మల్ అయిపోతుంది. అందుకని చెప్తున్నాను, ఎవరైనా కొత్తగా కానీ మిక్సీ తీసుకుంటే మాత్రం అస్సలు తీసుకోవద్దు, వేరే కలరే తీసుకోండి. ఆ తర్వాత అయితే ఇక్కడ మినపప్పు కడిగి పెట్టుకున్నాను కదా, పొట్టు మినపప్పు తొక్క తీసేసి పెట్టుకున్నాను, అది కూడా గట్టిగా రుబ్బేసుకున్నాను. ఆ తర్వాత అయితే కొంచెం ఇడ్లీ రవ్వ నానబెట్టుకొని గట్టిగా పిండేసి అందులో వేసుకుంటున్నాను, కొంచెం క్రిస్పీగా వస్తాయి. ఆ తర్వాత గారెల రుబ్బులోకి ఉల్లిపాయలు వేసుకుంటే టేస్టీగా ఉంటాయి అనేసి రెండు ఉల్లిపాయలు అయితే సన్నగా చాప్ చేసుకుని ఇక్కడ వేసుకుంటున్నాను. నార్మల్గా అయితే నేను ఎప్పుడు కూడా రెండు రకాల చట్నీలు అయితే ఎప్పుడు ప్రిపేర్ చేయను. పిల్లలు ఈరోజు రిక్వెస్ట్ చేశారు అండ్ టైం కూడా ఉందని చెప్పి ఈరోజు అయితే చేస్తున్నాను, కానీ ఎప్పుడు కూడా నేను ఒక చట్నీతోనే అడ్జస్ట్ చేసుకోమంటాను.
అందుకే ఇవన్నీ చేసేసరికి ఏంటంటే టెన్ అయిపోయింది టిఫిన్ చేసేసరికి, చాలా టైం పట్టేసింది. అండ్ లేవడం కూడా లేట్ అయిపోయింది కదా. ఒక్కసారి మనం ఉదయాన్నే లేచే టైం ఎప్పుడైతే లేట్ అవుతుందో ఆ రోజు పనులన్నీ కూడా అలాగే లేట్ అయిపోతాయి. ఉదయాన్నే ఎప్పుడైతే తొందరగా నిద్ర లేస్తామో ఆ రోజు పనులన్నీ కూడా టైం టు టైం అవుతాయి. నిజమే కదా. కానీ ఏంటంటే పిల్లలకి సెలవులు అయినప్పుడు అదొక ధీమా వచ్చేస్తుంది. ఒకవేళ తెలివి వచ్చినా కూడా ఒక half an hour one hour మాత్రం లేవాలనిపించదు నాకైతే మాత్రం. ఎప్పుడూ టైలరింగ్ వర్క్ ఎక్కువ ఉంది అంటేనే నిద్ర లేస్తాను, కానీ నార్మల్గా అయితే మాత్రం పిల్లలకి సెలవు అంటే అస్సలు నిద్ర లేవాలనిపించదు. ఆ రోజు పని అంతా కూడా లేట్గానే అవుతుంది. పిల్లలకు సెలవైనప్పుడు ఎక్కువగా టైలరింగ్ వర్క్ ఏం పెట్టుకోను మ్యాక్సిమం, ఏదో ఫెస్టివల్ టైం అప్పుడు తప్పితే. ఆ తర్వాత టమాటాలు కూడా ఇక్కడ చల్లారిపోయేవి, ఇవి కూడా మిక్సీ పట్టేసి ఒక బాక్స్లోకి తీసేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ వడలు వేయడానికి, అదే గారెలు వేయడానికి కళాయి రెడీ చేస్తున్నాను. అదే కడాయి తోమేసి మళ్ళీ అందులోనే ఆయిల్ వేసేసాను. అది వేడెక్కే లోపు ఇక్కడ ఒకవైపు ఏమో ఈ చట్నీలకి పోపు వేసేస్తున్నాను. రెండు చట్నీలకి ఒకసారి పోపు వేసేస్తే ఒక పని అయిపోతుంది కాబట్టి ఇక్కడ పోపేస్తున్నాను. అంతటిలోకి ఇక్కడ ఆయిల్ వేడెక్కితే అక్కడ గారెలు కూడా వేసేయచ్చు. మా పిల్లలైతే ఇక్కడ టిఫిన్ చేయడానికి పక్కన వెయిటింగ్ అనమాట. టైం అయిపోయింది కదా, లేవడమే లేట్ అయిపోయింది. ఆ తర్వాత రెండు చట్నీలు చేసేసరికి ఇంకా టైం పట్టేసింది. ఆ తర్వాత రెండింటికి కూడా ఒకేసారి పోపు వేసేసి కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసాను, పక్కన పెట్టేశాను. ఇప్పుడు అంతట్లోకి ఆయిల్ మరిగిపోయింది. ఇక్కడైతే గారెలు వేసేస్తున్నాను. ఇందులోనైతే కొంచెం ఆనియన్స్ సన్నగా చాప్ చేసి వేసేసాను. కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర కూడా వేసాను. ఉప్పు అయితే రుబ్బేటప్పుడే వేసేసాను. ఆ తర్వాత పక్కన గారెలు తీయడానికి ఒక ప్లేట్లో టిష్యూస్ వేసి పక్కన పెట్టేశాను. గిన్నెతో నీళ్ళు పెట్టేసి ఇంకా గారెలు అయితే వేసేస్తున్నాను. నేను ఫస్ట్ ఫస్ట్ నేర్చుకున్న వంట ఏదైనా ఉందంటే పిండి వంట, డీప్ ఫ్రైతో చేసే వంట ఏదైనా ఉందంటే నేను గారెలే ఫస్ట్ నేర్చుకున్నాను. నేను ప్రెగ్నెంట్గా ఉండేటప్పుడు ఏంటంటే చుట్టాలు ఎక్కువ మంది వస్తారు కదా, అప్పుడు నేర్చుకున్నాను అనమాట గారెలు వేయడం. అక్కడి నుంచి కూడా నాకు అలవాటు అయిపోయింది గారెలు వేయడం అనేది. ఆ తర్వాత మా పిల్లలకు కూడా చాలా ఇష్టం మినపవడలు అండ్ చికెన్ కర్రీ అంటే చాలా ఇష్టం. ఆ తర్వాత చిన్నదనేది ముందు వేసాను, ఆయిల్ వేడెక్కిందా లేదా అని చూస్తున్నాను. ఆయిల్ బాగా హీట్ అయ్యింది, కొంచెం సిమ్లో పెట్టేసి ఇంకా గారెలు వేసేస్తున్నాను. ఇక్కడ రెండు రకాలుగా వేస్తాను నేను గారెలు. నార్మల్గా ఇలా టిఫిన్లోకి గట్టయితే నార్మల్గా చేత్తో కొంచెం వడల్లాగా రావాలంటే ఇలా హ్యాండ్తో వేసేయచ్చు. లేదు మనకి కొంచెం పలచగా రావాలి, బాగా మంచి షేప్లో రావాలంటే మాత్రం కవర్ మీద వేస్తే బాగా వస్తాయి. కవర్ మీద వేయొచ్చు, అరిటాకులో కూడా వేయొచ్చు. కొంచెం తడి చేసుకొని వేసామంటే మాత్రం ఆయిల్లోకి ఈజీగా జారిపోతాయి. నార్మల్ మినపగుళ్ళతో వడలేసేటప్పుడు ఏంటంటే మంచి కలర్ వస్తాయి, తొందరగా వేగిపోతాయి. ఈ పొట్టు మినపప్పుతో వడలేస్తే కలర్ అంత తొందరగా రావు, వేగడానికి కూడా టైం పడుతుంది. అది ఆనియన్స్ వేసాం కదా, ఇంకా టైం పడుతుంది. నార్మల్గా అయితే సాటర్డే కాబట్టి పిల్లలకి హాలిడే కాబట్టి ఉదయం లేవగానే పూజ అయితే చేసుకుంటాను. ఈరోజు చేయకూడదు కాబట్టి ముందైతే టిఫిన్ ప్రిపరేషన్లో ఉన్నాను. వీడియోలో డైరెక్ట్గా మాట్లాడేస్తే బాగుంటుంది కదా, రియలిస్టిక్గా ఉంటుంది. మాట్లాడేద్దాం అనుకున్నాను కానీ మాకు ఇక్కడ అస్సలు అవ్వలేదు.
సౌండ్ పొల్యూషన్ ఎక్కువ ఉండి కట్ చేసేసాను. మ్యాక్సిమం మాట్లాడడానికే ట్రై చేశాను, కానీ అలవాటు చేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ టైం ఇంకా ట్రై చేస్తాను, వీడియోలోనే మాట్లాడేస్తాను, నాకు కూడా ఈజీగా ఉంటుంది. కాకపోతే ఇంత వాయిస్ రాదు, వాయిస్ ఇచ్చేంత వాయిస్ అయితే రాదు. ఆ తర్వాత ఇప్పటి వరకు హ్యాండ్ తోటి వడలా వేసాను కదా, అదే ఒక కొంచెం పల్చగా షేప్గా మంచి షేప్గా రావాలంటే ఇలా కవర్తో వేస్తే ఇంకా ఈజీగా వస్తుంది. నాకైతే ఈ కవర్తోనే బాగా అలవాటు, చాలా ఈజీగా అనిపిస్తుంది నాకు ఈ కవర్తో వేస్తే. రుబ్బేటప్పుడే సాల్ట్ వేస్తాను కదా, ఆ తర్వాత అయితే వంట సోడా ఒక చిటికెడే వేసాను, ఎందుకంటే అప్పటికప్పుడే రుబ్బాను కదా, అది పొట్టు మినపప్పు కొంచెం గట్టిగా వచ్చేస్తాయేమో అని చిటికెడు వంట సోడా వేసాను, ఎక్కువ వేయలేదు. ఆ తర్వాత అయితే పిల్లలు వెయిటింగ్ అనమాట పక్కనే, ఆకలేస్తుందని చాలా టైం పట్టేసింది. టెన్ అయిపోయింది టిఫిన్స్ చేసేసరికి. ఒకవైపు అయితే పిల్లలు బ్రష్లు అవి అవుతున్నాయి, ఇక్కడైతే నేను టిఫిన్ ప్రిపరేషన్లో ఉన్నాను.
ఈ టిఫిన్ అయ్యాక
ఇంకా పన్నెండు లోపే పేరెంట్స్ మీటింగ్కి వెళ్ళాలి, అదొక టెన్షన్. అందుకని చెప్పేసి ఇక్కడ టిఫిన్ అయిపోయిన తర్వాత ఒకవైపు అన్నము పప్పు తాలింపు పెట్టేశాను, ఎందుకంటే ఉదయాన్నే హెవీగా తిన్నాం కాబట్టి మధ్యాహ్నం ఇంకా పెద్ద పెద్ద వంటలేం పెట్టుకోలేదు. అన్నము పప్పు పెట్టేసి అప్పడాలు వేపేసి నేనైతే పేరెంట్స్ మీటింగ్కి వెళ్ళిపోయాను. ఒక అబ్బాయినే తీసుకెళ్ళాను, చిన్నోడు రాననేసాడు, పెద్దోడినే తీసుకెళ్ళాను. స్కూల్ ఎలాగూ లేదు కదా, నేను మరి రాను అనేసాడు. ఆ తర్వాత గారెలు ఇక్కడ వేగుతున్నాయి కదా, ఇంకో వైపు అయితే వాషింగ్ మిషన్ వేసేస్తున్నాను. ఏంటంటే తొందరగా బట్టలు ఆరేయకపోతే మధ్యాహ్నం కల్లా వర్షం వచ్చేస్తుంది రోజు కూడా. శుక్రవారం ఒక్కరోజే వర్షం రాలేదు కానీ డైలీ మధ్యాహ్నంకి అయితే వర్షం వచ్చేస్తుంది. తొందరగా ఆరేయకపోయామంటే ఇంకా బట్టలు ఆరట్లేదు. అందుకని టిఫిన్స్ అయ్యేలోపు బట్టలు వాషింగ్ అయిపోతుంది కదా, ఆరేసి పేరెంట్స్ మీటింగ్కి వెళ్ళొచ్చు కదా అని ఇక్కడ వాషింగ్ మిషన్ ఆన్ చేసేసాను. ఇక్కడ పిల్లలు చూసారా వాషింగ్ మిషన్తో ఆటలు అనమాట. ఒకళ్ళు లిక్విడ్ వేస్తానని, ఒకళ్ళు ఆన్ చేస్తానని ఇలా ఉంటది. ఆ లోపు అయితే ఇక్కడ గారెలు వేగిపోయి గారెల పని అయితే అయిపోయింది. ఇక్కడ టిఫిన్ పని అయితే వంట పని అయితే అయిపోయింది. ఇంకా టిఫిన్ చేయడానికి అయితే కూర్చుంటున్నాము. ఇంకా ఒక్కొక్కరికి వడ్డించేసి ఇచ్చేస్తున్నాను. పిల్లలిద్దరికీ కూడా టమాటా చట్నీ నచ్చిందట, పల్లీ చట్నీ నచ్చలేదని చెప్తున్నారు. ఆ తర్వాత గారెలు వేసాను కదా, మా చిన్నోడికి ఏంటంటే బోండాల్లా వేయమన్నాడని లాస్ట్లో కొంచెం రుబ్బుంటే బోండాల్లా వేసేస్తున్నాను. ఇక్కడ రెండు ఒకటే రుబ్బు, షేప్స్ వేరన్నా ఒప్పుకోలేదు, బోండాల్లాగే వేయాల్సిందే అన్నాడని లాస్ట్లో ఇలా చేసేసాను.
ఎలా ఉంది సుశాంత్? నువ్వు బాగుందా? ఏయ్ సుశాంత్ అలకడింది.
ఇది టీచర్ మీటింగ్ టెన్షన్ అని స్కూల్కి వెళ్తారు కదా మీరు ఇప్పుడు,
మేమేం తాడికేం
మరి ఆడి గురించే కదా వెళ్తున్నారు.
వాడికే ఎవరెళ్తే వాడి గురించి. ఏ చట్నీ బాగుంది తేజ?
టమాటా
టమాటా చట్నీ. వీడికి టమాటా చట్నీ ఇష్టం. నీకమ్మా పల్లి చట్నీయా?
టమాటా
టమాటా చట్నీ బాగుందా నీకు?
బోత్.
రెండు బాగున్నాయా?
ఇలా అయితే ఈరోజు టిఫిన్స్ అయితే ఎంజాయ్ చేసేసారు. టమాటా చట్నీ అయితే చాలా బాగా వచ్చిందంట. మా చిన్నోడైతే పేరెంట్స్ మీటింగ్కి వెళ్తామని వాడి మీద ఎక్కడ కంప్లైంట్ చెప్పేస్తానని మొహం చూసారా ఎలా పెట్టాడో.
రైట్, బాయ్ బాయ్.
నేను కూడా టేస్ట్ చూస్తున్నాను ఇక్కడ, కానీ టమాటా చట్నీతోటే బాగుంది. నోటికి కమ్మగా తగిలింది టమాటా చట్నీ, స్పైసీ అది కూడా కరెక్ట్గా సరిపోయింది. పల్లి చట్నీలో ఏంటంటే కొంచెం స్పైసీ తగ్గింది అంతే. మీకు ఏ చట్నీ అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. మా ఇంట్లో అయితే మాత్రం పల్లి చట్నీ ఎక్కువ చేస్తాను. మా పెద్దోడికి మాత్రం టమాటా చట్నీ, టమాటా పచ్చడి అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. అందుకని చెప్పి ఇలా టైం ఉన్నప్పుడు మాత్రం వాడి కోసం టమాటా చట్నీ అయితే చేస్తాను. ఇక్కడ మేమే టిఫిన్ చేస్తున్నాం, మా హస్బెండ్ లేరేంటి అనుకుంటున్నారు కదా. మా ఆయన ఏంటంటే మార్నింగ్ తొందరగానే ఈరోజు ఆఫీస్కి వెళ్ళిపోయారు, అందుకనే లేరు. మేము లేవక ముందే ఆయన లేచి తాళాలు వేసుకొని ఆఫీస్కి వెళ్ళిపోయారు, మమ్మల్ని లేపలేదు. హాలిడే వస్తే ఒకవేళ అతను డ్యూటీ వెళ్ళిపోయినా కూడా మా మళ్ళీ నిద్ర లేపరనమాట, ఎందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పి. ఇంకా టిఫిన్స్ అయ్యేసరికి టెన్ ఓ క్లాక్ అయ్యింది. ఆ తర్వాత ఇల్లు క్లీన్ చేసుకొని, బట్టలు ఆరేసుకొని, వంట చేసుకొని లెవెన్ థర్టీకి ఇలాగా పేరెంట్స్ మీటింగ్ అయితే స్టార్ట్ అయిపోయాను. మా చిన్నోడైతే తక్కువ మార్కులు వచ్చాయి కదా ఎక్కడ కంప్లైంట్ చెప్పేస్తానని రాలేదు, కానీ పెద్దోడు నేను వెళ్ళాము. మా హస్బెండ్ వచ్చారు, అప్పుడు తీసుకువెళ్ళారనమాట. కొంచెం స్కూల్ ఏంటంటే మాకు నడవడానికి దూరంగా ఉంటుంది, బైక్ మీద వెళ్తే దగ్గరగా ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఆ టైంకి వచ్చి తీసుకెళ్లారు. ఇద్దరికి సైన్ పెట్టి వచ్చేసరికి నాకు చాలా టైం పట్టేసింది, లేట్ అయిపోయింది వచ్చేసరికి. ఎందుకంటే ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క రూమ్లో ఉంటారు కదా టీచరు, అందరూ ఒకేసారి పేరెంట్స్ వస్తారు కదా, కొంచెం వెయిట్ చేసేటప్పటికి టూ అవర్స్ టైం పట్టేసింది. ఇక్కడ మా హస్బెండ్ వచ్చేలోపు గబగబా బట్టలు ఆరేసేస్తున్నాను. ఆరేసానే కానీ నేను వచ్చేసరికి వర్షం స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ మా చిన్నోడు ఇంటి దగ్గర ఉన్నాడు కదా, వాడు వచ్చేసరికి బట్టలు తీసాడు, కానీ తడి బట్టలే మళ్ళీ రేపు ఆరేసుకోవాల్సిందే. ఈ మధ్య ఏంటంటే ఉదయానికి మంచిగా ఎండెక్కుతుంది, మధ్యాహ్నం అయ్యేసరికి ఫుల్గా వర్షం స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు పేరెంట్స్ మీటింగ్కి వెళ్ళాం కదా, స్టార్ట్ అవుతున్నాము. పెద్దోడు నేను వెళ్తున్నాము. మా ఆయనేమో కిందన వెయిట్ చేస్తున్నారు బండి పట్టుకొని, చిన్నోడేమో రాననేసాడు. అయినా కంప్లైంట్ చెప్పాల్సినవి ఎలాగైనా చెప్తాము, నెక్స్ట్ డే అయితే స్కూల్కి వెళ్తాడు కదా, మండే అయినా కూడా అప్పుడైనా అడుగుతారు కదా. పేరెంట్స్ మీటింగ్కి వెళ్తే ఏంటంటే వాళ్ళు ఎలా చదువుతున్నారు ఏంటి అనేది తెలుసుకోవచ్చు. నెక్స్ట్ మనకి వాళ్ళు డిసిప్లిన్గా ఉన్నారా లేదా తెలుస్తుంది. నేనైతే మాత్రం పేరెంట్స్ మీటింగ్కి కంపల్సరీగా ఎప్పుడు కూడా స్కిప్ చేయకుండా వెళ్తాను. వాళ్ళ గురించి మార్కుల గురించి గట్టా తెలుసుకోవచ్చు, వాళ్ళతో డిస్కస్ చేయొచ్చు. నెక్స్ట్ టీచర్స్తో కూడా మనకు బాండింగ్ అనేది ఏర్పడుతుంది.
ఏటన్నారు పేరెంట్స్ మీటింగ్?
మేడం క్యాలిక్యులేట్ చేయండి అసలు క్యాలి అది చెయ్యికి మించింది మధ్యలో అంటే పట్టుకున్నట్టు అయిపోయింది.
ఏటన్నారు పేరెంట్స్ మీటింగ్లో? సినిమాలు చూడొచ్చా? చూడొచ్చు కానీ చదువు మానేసి కాదు.
ఉమ్.
పేరెంట్స్ మీటింగ్కి వెళ్ళి వచ్చేసరికి వన్ థర్టీ అయ్యింది.
ఏది?
లెవెన్ థర్టీకి స్టార్ట్ అయ్యాం, వన్ థర్టీ అయ్యింది.
ఆ ఏటి ఏటి?
ఇద్దరు పిల్లలకి సైన్ పెట్టాలి కదా, అందుకే లేట్ అయిపోయింది.
నేను ఆ ఉద్దేశంతో అనలేదే.
సినిమాలు చూడొచ్చు కానీ ఏం చేయమన్నారు సారు?
ఇప్పుడు నువ్వు పార్టీ అంటే నీ ఇష్టం అంటే ఇప్పుడు బీచ్కి వెళ్తాం కదా.
ఎగ్జాంపుల్ ఏదో చెప్పారు కదా,
సినిమాలు చూడ రాజమౌళి అవన్నీ.
వీళ్ళేం చెప్తున్నారంటే పండ సరెండర్ పార్టీ.
ఏ చెప్పు క్లియర్గా.
రాజమౌళి ఎందుకంటే గ్రేట్ అయ్యారంటే అతను మొత్తం ఫుల్ కాన్సన్ట్రేషన్ మీద ఒక్క నిమిషం కూడా హార్డ్ వర్క్తోనే చేశాడు.
నిన్న తనకి ఫోన్ చేద్దాం మర్చిపోయాను. పార్టీ సరెండర్ కదా చేయలేదు.
మనం కూడా
అందుకే అతను సక్సెస్ అయ్యాడు.
నేను ఎప్పుడు ఊహించలేదు.
మనం కూడా ఏ వర్క్ చేస్తున్నామో ఆ పనిలో ఫోకస్డ్గా కన్సిస్టెంట్గా చెయ్యాలి అని చెప్పారు సార్.
పండ సారీ సారీ అని చెప్తుంది, వెళ్ళిపోయింది.
సినిమా చూడొచ్చు, అందులో ఉన్న నీతి ఏంటి, కాన్సెప్ట్ ఏంటి, దేని గురించి ఆ సినిమా తీశారు అది తెలుసుకోవాలి అని చెప్పారు.
మూడు తెలుసా, బాగా ఎక్కువైపోయింది. ఆ?
మార్కులు ఎంత వస్తాయని చెప్పావు ఈసారి?
ఆ, తెలుసు.
ఎయిటీ ప్లస్.
ఎయిటీ ప్లస్. ఇప్పుడు సిక్స్టీ ప్లస్ వచ్చాయి.
నా వీడియో కాదు మాట్లాడు.
ఒలింపియడ్ కదా. సార్కి ఎన్ని వచ్చాయి? పారిపోతున్నారు అదిగోండి చిన్న సారు.
ఇంకేంటైతే
రారా, మార్కులు తక్కువ వచ్చాయని మా చిన్నోడు రాలేదు,
ఇంకేం లేదా?
పెద్దోడు నేను వెళ్ళాం పేరెంట్స్ మీటింగ్కి. చిన్నోడు రాలేదు, పెద్దోడిని తీసుకొని వెళ్ళి చిన్నోడి మీద కంప్లైంట్ చెప్పాల్సి వచ్చింది.
ఆ, చేయలేదా?
కానీ మండే ఒకసారి కలవమన్నారు.
ఏంటి? గౌతమి అడిగింది, నాకు ఫోన్ చేసిందంట.
ఏడు చెప్పారు సారు, ఎగ్జామ్ ముందు రోజే చదివిస్తే అవ్వదు,
చేసింది కానీ
పది రోజుల ముందు ఒక్కొక్క పది నిమిషాలు ఒక పది పేజీ.
పది రోజుల ముందు అని అన్నారు ఎగ్జాంపుల్గా. ప్రతిరోజు ఎంతో కొంత టైము ఇలాగే ఉంటాయి మాకు గొడవలు,
వదిలితే నావెందుకు ముట్టుకుంటున్నాడు?
మామూలుగా ఉండవండి.
ఆ, అమ్మ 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 నావెందుకు ముట్టుకుంటున్నాడు?
సార్ చూడండి, మీ సార్కి ఇది పెడతాను నేను. ఏవి నీవి ఆడివి ఏంటి?
ఏమైపోయింది? ఏంటి నువ్వు ఏంటి నువ్వు సంపాదించి పెట్టి ఒక్క ఒక్కదని
నా గిఫ్ట్ వచ్చింది చూడు.
పేరెంట్స్ మీటింగ్కి రాలేదు కానీ ఇగోండి ఈసారి పేరెంట్స్ మీటింగ్కి రాలేదు,
చెప్పేవేట? దొంగలు దొంగలు లోదో తలకాయ పారిపోతారండి.
పేరెంట్స్ మీటింగ్కి భయపడి రాలేదు. ఇంకా మేము ఇలా వచ్చి కూర్చున్నాము, స్కూల్కి వెళ్ళి వచ్చాము, ఫుల్ వర్షం అన్నమాట. ఇంకొంచెం లేటుగా వస్తే ఫుల్గా తడిసిపోదాము, మిస్ అయిపోయాము. ఆ తర్వాత మేము ఇంటికి వచ్చిన తర్వాత మేము ఏదైనా ఇబ్బంది పడుతున్నామంటే మాత్రం ఈ బయట వర్షం పడేటప్పుడు వాటర్ వస్తుంది కదా, అదేంటంటే ఆ వాటర్ వెళ్ళదు, మేమే ఇలా కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. క్లీన్ చేయకపోతే పిల్లలు జారి పడిపోతారేమో అని భయం. ఇది క్లీన్ చేయకపోతే చిన్న సైజ్ బీచ్ లాగా తయారైపోతుంది ఇక్కడ.
ఒక్కొక్కరు జారి పడాల్సిందని క్లీన్ చేసేసాను. ఆ తర్వాత ఏంటంటే భోంచేసేసి తిన్న వెంటనే పడుకోకుండా ఇక్కడ చెస్ ఆడుతున్నారు. నాకు చెస్ గేమ్ అంటే చాలా ఇష్టం. బ్యాడ్మింటన్, చెస్ గేమ్ అంటే చాలా ఇష్టం. అది పిల్లలకి కూడా నేను సపోర్ట్ చేస్తాను. ఇది వరకు నేను చాలా ఆడేదాన్ని పిల్లలతో, ఈ మధ్య మానేశాను. కానీ ఆ తర్వాత ఇంకా అందరం కూడా నిద్రపోయాము. సాయంత్రం ఫైవ్ ఫైవ్ థర్టీ అయ్యింది లేచేసరికి. ఆ తర్వాత మా ఫ్రెండ్ ఫోన్ చేసి రేపు ఫంక్షన్ ఉంది, కొంచెం ఈ సన్నజాజులు ఉంటాయి కదా, ఇవి మొక్క ఉంది మా ఇంటి దగ్గర, కొంచెం మొగ్గలు కోసేసి ఇచ్చేవా అనేసి ఫోన్ చేసింది. ఆ తర్వాత మే లేచి లేవంగానే నిద్ర మొహంతోనే మేడపైకి వచ్చి ఇంకా మొగ్గలు కోస్తున్నాను. ఇక్కడ మొగ్గలు కోసేసి ఇప్పుడు తనకు పంపించాలి. ఇక్కడ ఒకరు కూర్చున్నారు కదా, జడ వేయమని ఇక్కడ వెయిటింగ్ అన్నమాట. ఈ మధ్య ఏంటంటే మేడపై రావడానికి అస్సలు అవడం లేదు, కానీ నాకు సాయంత్రం ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే మేడపైకి రావడం అంటే చాలా ఇష్టం. లొకేషన్ అది బాగుంటది మా మేడపైన. కొంచెంసేపు అయినా వాకింగ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా ఈ జడ వేసేసి పాపకి కొంచెం సేపు అయితే వాకింగ్ చేసేసాను. నేను స్టిచ్చింగ్ చేయడం వల్ల ఎక్కువ కూర్చొని ఉండడమే కదా, నాకు బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. దానివల్ల ఏంటంటే కొంచెం సేపు అయినా సాయంత్రం మ్యాక్సిమం వాకింగ్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ మధ్యన వర్షాల వల్ల ఏంటంటే అస్సలు అవ్వట్లేదు, స్కిప్ చేసేస్తున్నాను. ఇలా డైలీ ఎంతో కొంతసేపు వాకింగ్ చేస్తే ఏంటంటే నాకు బ్యాక్ పెయిన్ రావడం తగ్గుతుంది. ఆ తర్వాత ఇక్కడ మా తేజ కూడా వచ్చి నాతో పాటు వాకింగ్ లో జాయిన్ అయ్యాడు. ఇంకా కొంచెం సేపు మేడ మీద వాకింగ్ చేసేసి టైం స్పెండ్ చేసేసి వచ్చేసి నెక్స్ట్ నైట్ డిన్నర్కి వంట ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు ఏంటంటే సాటర్డే కదా, మార్నింగ్ పప్పు చేశాను. మేమేంటంటే ఏ పూట కాపూట మ్యాక్సిమం వంట చేస్తాను. ఒక పూటే చేసేసుకుని రెండు పూటలు అడ్జస్ట్ అవ్వడం అనేది అలవాటు లేదు, అలా తినబుద్ధి కాదనమాట. అలా అలవాటు లేకపోవడం వల్ల ఏంటో మరి ఎప్పుడో నాన్ వెజ్ వంటలు ఎప్పుడో తప్పితే మ్యాక్సిమం ఏ పూట కాపూటే వంట చేస్తాను. రీసెంట్గా ఏంటంటే ఒకసారి గారెలు తెచ్చేసి కర్రీ ఏం లేదు కదా అనేసి పులుసులా పెట్టాను. అప్పటి నుంచి ఏంటంటే మా పిల్లలకి ఫేవరెట్ అయిపోయింది అనమాట. అందుకని చెప్పి ఇక్కడ గారెల పులుసుకి ఉల్లిపాయలు టమాటాలు కోసి పెట్టేశాను. ఆ తర్వాత నేను డైలీ చేసే పనిలో ఈ చపాతీ పిండి కలపడం గ్యారంటీగా ఉంటది. మా ఆయనకి డైలీగా చపాతీ ఉండాలి కాబట్టి ఇక్కడ నేను రైస్ పెట్టేసి ఇక్కడ చపాతీ ముద్ద కలిపేస్తున్నాను. చపాతీ ముద్ద కలిపేలోపు అన్నం కుక్ అయిపోయింది, వాడ్చేసాను. ఆ తర్వాత గారెల పులుసు అయితే పెట్టేశాను. చాలా సింపుల్ అనమాట. ఉల్లిపాయ టమాటా శుభ్రంగా వేగాక పచ్చిమిర్చి కూడా కరివేపాకు వేసుకొని, చింతపండు పులుసు ఉంటుంది కదా అది వేసుకొని కొంతసేపు మరిగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న గారెలు ముక్కలు ఉంటాయి కదా అవి కూడా వేసేసుకొని దగ్గరికి మగ్గబెట్టేసుకోవాలి.
కొంచెం దగ్గర పడగానే ఆపేసుకోవాలి, ఎందుకంటే చల్లారాక చూస్తే ఇంకా బాగా దగ్గర తిక్కుగా అయిపోతుంది. కొంచెం లాస్ట్లో చిన్న బెల్లం కానీ పంచదార కానీ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మా పిల్లలకైతే చాలా ఇష్టం, చాలా ఇష్టంగా తింటున్నారు ఇది. కాకపోతే ఎప్పుడో కర్రీస్ ఏమీ లేనప్పుడు ఇలా సాటర్డే అప్పుడు ఒక్కసారి చేస్తాను. ఇలాగ చల్లారాక చూసారు కదా, దగ్గరికి అయిపోతుంది. చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని మీకు క్లియర్గా చూపించలేదు. ఇంకెప్పుడైనా రెసిపీ కావాలంటే చూపిస్తాను. మీలో ఎంతమందికి గారెల పులుసు అనేది తెలుసో నాకు కామెంట్ చేసేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్ చేసి కామెంట్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.